Hi friends, welcome to my channel. కథలో అయితే ఊహించని మలుపు రాబోతుంది. అభి నిజస్వరూపాన్ని తెలుసుకోవడంతో సీతాకాంత్కి భారీగా దగ్గరే ప్రెగ్నెంట్ అయిన రామలక్ష్మి షాక్లో సీతాకాంత్ తల్లి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక మొదటి రాత్రి అయితే ఏర్పాటు చేస్తారు, కానీ చాలా బాధపడుతూ ఉంటుంది రామలక్ష్మి. రామలక్ష్మికి నచ్చ చెప్తాడు, అభికి ఫోన్ చేయించి మాట్లాడిస్తాడు. కానీ అంతకుముందే అభి సీతాకాంత్ కొట్టినట్టుగా తన నిజ స్వరూపం తెలిసిపోయినట్టుగా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక నా నిజ స్వరూపం ఎప్పటికీ సీతాకాంత్కి తెలియకూడదు, లేకపోతే నన్ను చంపేస్తాడని చెప్పేసి అభి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక మరునాడు బయటకు వచ్చిన తర్వాత నిజంగానే మొదటి రాత్రి జరిగింది అన్నట్టుగా ఇక కుటుంబాన్ని నమ్మించే ప్రయత్నం రామలక్ష్మి చేయడం మొదలు పెడుతుంది. రామలక్ష్మి ప్రవర్తనలో మార్పు చూసి షాక్ అవుతూ ఉంటాడు ఇక సీతాకాంత్ అయితే. రామలక్ష్మి, నువ్వేనా ఇలా మాట్లాడి ఇలా ప్రవర్తించేది? మరి అంతే కదండి, నా కోసం మీరు ఎంతో చేస్తున్నారు, అలాంటప్పుడు మీకోసం నేను ఈ మాత్రం చేయలేనా? మిమ్మల్ని నన్ను గుచ్చి గుచ్చి అడిగే మాటలు, ఇక మన వైపు చూసే చూపులు అన్నీ కూడా ఇక ఫటాపంచులు కావాలి అంటే మనిద్దరం భార్యాభర్తలుగా నిజంగా కలిసినట్టుగా వాళ్ళు నమ్మాలి. అప్పుడిక మన వైపు చూపించే వేళ్ళు ముడుచుకుపోతాయి అని చెప్పి అంటూ ఉండగా, రామలక్ష్మి, నీలో ఈ మార్పు చాలా సంతోషంగా ఉంది, నువ్వెప్పుడు బాధపడకుండా ఇలా ధైర్యంగా ఉండడమే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి ఇక బయటకైతే వెళ్ళిపోతాడు సీతాకాంత్. సీతాకాంత్ అలా బయటికి వెళుతూ ఆలోచించుకుంటూ ఉంటాడు, రామలక్ష్మి, నువ్వు నా దానివి కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే జన్మ జన్మలుగా మనం కలిసే ఉంటున్నాము. ఈ జన్మలో ఇక ఎప్పటికీ విడిపోని భార్యాభర్తలుగా కలిసి ఉండాలి. ఆ భగవంతుడు అది ఎప్పటికీ చేస్తాడో, కానీ నా కోరిక స్వార్థమేమో అని ఒకవైపు ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక ఇలా ఆలోచించుకుంటూ ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు. ఇక ఈలోగా ఇక్కడ సీతాకాంత తల్లి అలాగే తన తమ్ముడి భార్య ఇద్దరూ కూడా, ఏంటి అత్తయ్య గారు ఇదంతా, అసలు ఇక ఆ రామలక్ష్మి అలా నటిస్తుందా, నిజంగానే అలా చేస్తుందా, నిజంగానే వాళ్ళిద్దరూ భార్యాభర్తల్లాగే కనిపిస్తున్నారు అత్తయ్య గారు. పిచ్చిదానా, నిన్ను మళ్ళీ బోల్తా కొట్టిస్తున్నారులే, కానీ వాళ్ళిద్దరూ నటిస్తున్నారు మన ముందు. రామలక్ష్మి చాలా బాగా నటిస్తుంది, అది ఎన్నాళ్లలే అది కూడా చూద్దాం అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరి గుట్టు రట్టు చేయాలని చెప్పి చాలా ప్లాన్స్ అయితే చేస్తుంది. అభి గురించి కొద్దిగా అయితే నిజాన్ని అయితే తెలుసుకుంటుంది. ఇక అభి అసలు ఎందుకు వీళ్ళ జీవితంలోకి వచ్చాడు, అసలు అభికి వీళ్ళకి ఏంటి సంబంధం తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ప్రయత్నాలు మొదలు పెడుతుంది. ఇలా ప్రయత్నాలు చేస్తూ ఉన్న సమయంలోనే సీతాకాంత్ అయితే అభి వాళ్ళ అమ్మగారికి ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి ఒకసారి కాల్ అయితే చేస్తాడు. అభి, మీ అమ్మగారికి ఎలా ఉంది, కాస్త కోలుకున్నారా, అదే ఆపరేషన్ అన్నావు కదా, బాగానే ఉన్నారా అని చెప్పేసి అడిగేసరికి, ఇప్పుడు బాగానే ఉన్నారు అంటే మళ్ళీ నన్ను ఫారెన్ వెళ్ళిపోమంటారేమో, మళ్ళీ నేను ఏం సాకు చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు. ఇలా ఆలోచిస్తూ ఉండగానే బాగానే ఉన్నారు, కానీ ఇంకా ఆసుపత్రిలోనే ఉంచాలని చెప్పారు. ఎందుకంటే బాగా సీరియస్ అయింది కదా సార్, అందుకని కొద్ది రోజులు అబ్జర్వేషన్లో ఉంచాలన్నారు అని చెప్పేసి అభి అయితే కుంటి సాకులు చెప్తూ ఉంటాడు. ఇక అభి చెప్పిన ప్రతి మాట నమ్ముతాడు, కానీ ఎక్కడో చిన్న డౌట్ అయితే తనకి కూడా కొడుతూ ఉంటుంది. ఇక అలా జరుగుతూ ఉండగానే ఈలోగా ఒకరోజు రామలక్ష్మి అయితే బయటకైతే వెళుతుంది. అలా వెళ్ళేసరికి ఈలోగా మాణిక్యం కనిపిస్తాడు. అలా మాణిక్యం కనిపించడంతో, ఏంటి నాన్న ఇక్కడున్నారు, ఏం చెప్పమంటావమ్మా? నువ్వు నీ తమ్ముడు ఇద్దరూ చేతులెత్తేశారు, మీరు గొప్పింటి బిడ్డలు అయిపోయారు. ఇక మీరిద్దరూ గొప్పింటి వాళ్ళు కదా, ఈ పేద తండ్రి మీకు ఎక్కడ కనిపిస్తాడు? ఈ పేద తండ్రిని మీరు పట్టించుకోవడం మానేశారు. అది కాదు నాన్న, బాధ్యతగా చేసుకోవాలి తప్ప మా అత్తింటి మీద తింటే వాళ్లకు మనందరం లోకువైపోతాం, మనందరినీ ఇక చిన్న చూపు చూస్తారు, అలాంటప్పుడు బాధపడాల్సి వస్తుంది. అందుకే అలా చేశాం, అంతేకాని మిమ్మల్ని చిన్న చూపు చూడాలని, మీరు తక్కువగా ఉంటే మేము చూస్తూ ఉండాలని ఎప్పుడూ అనుకోలేదు అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది రామలక్ష్మి అయితే. ఏదో ఒకటిలేమ్మా అని చెప్పేసి బాధపడుతూ వెళ్ళబోతూ ఉండగా ఇక మాణిక్యానికి అభి కనిపిస్తాడు. ఇక అభి తన స్నేహితుడితో ఎంజాయ్ చేస్తూ కనిపిస్తాడు. ఇక తన స్నేహితుడే కాదు, అభి పక్కన ఇంకొక లేడీ కూడా ఉంటుంది. మాణిక్యం ఒకసారి చూస్తూ ఉండిపోతాడు. ఈలోగా వెనక్కి రామలక్ష్మిని కూడా పిలుస్తాడు. రామలక్ష్మి అని చెప్పి పిలిచేసరికి ఇక రామలక్ష్మి కూడా వెనక్కి వస్తుంది. అలా వచ్చేసరికి ఏంటి నాన్న ఏమయ్యింది, ఒకసారి అటు చూడు అని చెప్పేసి చూపిస్తాడు. ఒక్కసారి రామలక్ష్మి తన పక్కనున్న స్నేహితుడిని ఇటు పక్కనున్న అమ్మాయిని కూడా చూస్తాడు. ఇక అమ్మాయి భుజం మీద చేతులేసుకురావడం, అలాగే అమ్మాయితో చాలా చనువుగా మాట్లాడడం, అలాగే ఇక తన చేతిలో ఒక సిగరెట్, ఇవన్నీ కూడా చూసేస్తుంది రామలక్ష్మి. ఇక దగ్గరికి వెళ్ళేసరికి ఒక్కసారే షాక్ అయిపోతాడు అభి. ఏంటి అభి, నీ చేతిలో ఈ సిగరెట్ ఏంటి, నీ పక్కన ఈ అమ్మాయి ఏంటని చెప్పేసి అడుగుతూ ఉంటుంది రామలక్ష్మి. అతని గొడవ నీకెందుకు ఇప్పుడు, ఇప్పుడు నువ్వు గొప్పింటి కోడలివి, అతని గురించి పట్టించుకోకు అని చెప్పేసి అంటూ ఉంటాడు ఇక మాణిక్యం అయితే. ఇక ఈలోగా అలాగే అని వెనక్కి వెళ్ళిపోతుంది. కానీ మాణిక్యం వెళ్ళిపోయిన తర్వాత వచ్చి కాలర్ పట్టుకుంటుంది. ఎందుకు ఎందుకు ఇలా చేసావు, అసలు నీకు ఎలాంటి అలవాటు లేదని చెప్పావు, కానీ ఇప్పుడు నువ్వు రోడ్డు మీద చాలా ఎంజాయ్గా కనిపించావు. మీ అమ్మగారికి సీరియస్గా ఉందని నువ్వు అసలు ఫారెన్ వెళ్ళడమే మానేసి నువ్వు ఇంత ఎంజాయ్గా ఇంత సంతోషంగా కనిపిస్తున్నావంటే నువ్వు నన్ను మోసం చేసావు కదా. అబ్బే రామలక్ష్మి, నిన్నెందుకు మోసం చేస్తాను, ఈవిడే అదే ఈ అమ్మాయి క్యాజువల్గా నా ఫ్రెండ్ అంతే అని అబద్ధం చెప్పే ప్రయత్నం చేస్తాడు. కానీ రామలక్ష్మికి అర్థమైపోతుంది, తనతో అంత చనువుగా ఉన్నప్పుడు తన ఫ్రెండ్ అంటే రామలక్ష్మి ఎలా నమ్ముతుంది. లేదు, నిజంగా నేను తప్పు చేశాను, నీ గురించి తెలుసుకోలేక తప్పు చేశానని చెప్పేసి ఇక వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి బాధపడుతూ ఉంటుంది. ఇంట్లో కూర్చొని బాధపడుతూ ఉండగానే ఈలోగా సీతాకాంత్ వస్తాడు. ఏమైంది రామలక్ష్మి, మళ్ళీ సంతోషంగానే కనిపిస్తున్నావు కదా, మళ్ళీ ఎందుకు బాధపడుతున్నావు? అభి మోసం చేశాడు. ఏం మాట్లాడుతున్నావు? అభి రోడ్డు మీద కనిపించాడు, చాలా సంతోషంగా పక్కన ఇంకొక అమ్మాయితో చాలా హ్యాపీగా, పైగా సిగరెట్ కాలుస్తూ మరీ కనిపించాడు.
అంటే ఏమంటున్నావు? అభి మోసం చేశాడు. ఒకప్పుడు అభి ఇలా ఉండేవాడు కాదు. అంటే నన్ను చూసి ఇక నన్ను కావాలని మోసం చేశాడని అర్థమవుతుంది. అవునా, అభి వాళ్ళ అమ్మగారికి బాగోలేదంటే ముప్పై లక్షలు కూడా ఇచ్చాను. అది నాకు పెద్ద మ్యాటర్ కాదు. కాకపోతే తను మోసం చేశాడంటున్నావు కాబట్టి నేను చెప్పవలసి వచ్చిందని చెప్పేసి ఇక సీతాకాంత్ అయితే అంటూ ఉంటాడు. ముప్పై లక్షలు ఇచ్చారా? అభి నాతో ఒక మాట కూడా చెప్పలేదు. అంటే అభి నిజంగానే మోసగాడు, వాళ్ళ అమ్మగారికి ఆరోగ్యం బాగోకపోవడం కట్ట ఏమీ లేదు అని చెప్పేసి అంటూ ఇక అసలు నిజమేంటో తెలుసుకోవాలని చెప్పేసి వాళ్ళ ఇంటికైతే సీతాకాంతం తీసుకుని వెళుతుంది. అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళమ్మ చాలా హ్యాపీగా ఇంట్లో కొడుకుతో కలిసి భోజనం చేస్తూ ఉంటుంది. అలా చూసేసరికి లోపలికి వెళ్ళి సీతాకాంత్ బుద్ధి చెప్పాలనుకుంటాడు. లేదు సార్, తను మోసగాడని తెలిసిన తర్వాత కూడా తనతో మాట్లాడాలన్నా నాకు అసహ్యం కలుగుతుంది, వెళ్ళిపోదాం పదని చెప్పేసి బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. రామలక్ష్మి, ఇంత బాధలో ఉన్నప్పుడు నేను అవకాశం తీసుకోకూడదు, కానీ నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఇక అభి మోసం చేశాడని నువ్వు బాధపడవలసిన పని లేదు. మనిద్దరికీ ఆ భగవంతుడు జన్మజన్మలుగా ముడివేశాడు, అందుకే మనిద్దరిని ఒకటి చేశాడు అంటూ గత జన్మ జ్ఞాపకాలు గుర్తుకు చేయడంతో రామలక్ష్మికి గత జన్మ గురించి గుర్తుకొస్తుంది. రామలక్ష్మికి గత జన్మ గుర్తుకు రావడంతో సీతాకాంత్ తనకి జన్మ జన్మలుగా భర్తగా ఉన్నాడని, వాళ్ళ బంధం కలుస్తూనే విడిపోతూ వచ్చిందని, ఈ జన్మలో వాళ్ళ బంధాన్ని బలపరుచుకోవాలని నిర్ణయించుకుంటుంది. అలా నిర్ణయించుకున్న రామలక్ష్మి అయితే సీతాకాంత్కి ఇక భార్యగా దగ్గరవుతుంది. అలా భార్యాభర్తలుగా వాళ్ళ బంధం బలపడుతుంది. ఇక అనుకున్నట్టుగానే ఇక రామలక్ష్మి అయితే ప్రెగ్నెంట్ అవుతుంది. రామలక్ష్మి సీతాకాంత్ది ఇద్దరిది పెళ్ళే కాదు అనుకున్న ఇక సీతాకాంత్ తల్లికైతే పెద్ద షాకే ఎదురవుతుంది. రామలక్ష్మి ప్రెగ్నెంట్ అవడంతో ఇక మాణిక్యం అలాగే మాణిక్యం భార్య ఆ కుటుంబం అంతా చాలా సంతోషపడతారు. నీ కల నెరవేరింది మనవడ, నిన్ను ప్రేమించే అమ్మాయి నీకు వచ్చిందంటూ ఇక సీతాకాంత్ తాతయ్య కూడా చాలా సంబరపడుతూ ఉంటాడు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. అభికైతే ఊహించని షాకే ఎదురవ్వబోతుంది. మరి ఇలా జరగాలి, సీతాకాంత్ రామలక్ష్మి కలవాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.